బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా 9వ రోజు ఉదయం పల్లకి ఉత్సవం జరుగుతుందండి. తర్వాత చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. మరి శ్రీవరాహస్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామిని శ్రీ సుదర్శన చక్రత్తాళ్వారితో కూడా వేంచేపు చేసి పంచామృత స్నపన తిరుమంజనం చేస్తారు. తర్వాత శ్రీ సుదర్శన చక్రత్తాళ్వారుకు శ్రీవారి పుష్కరంలో 3 సార్లు ముంచి పవిత్ర స్నానం చేయిస్తారు అర్చకులు. ఈ చక్ర స్నాన సమయంలో వేద మంత్రోచ్చారణ సాగుతూ ఉంటుంది. భక్తులు ముక్తకంఠంతో గోవిందా గోవిందా అంటూ పుష్కరంలో మునకలు వేస్తారు. దీన్నే అవభృత స్నానము అంటారు. ఈ విధంగా భక్తులు స్నానం చేస్తే పాప విముక్తి, మృత్యునాశనము, శత్రుమర్దనము, ధనధాన్య సంపత్తులు కలుగుతాయి, రాజ్య పదవులు సిద్ధిస్తాయని పెద్దల నమ్మకం.